జాతీయ గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో రానున్న సెప్టెంబర్ నెలలో తలపెట్టిన రాతపోటీ పరీక్షల్లో విద్యార్థులు పాల్గొని పిల్లలు వారి జ్ఞానాన్ని పెంచుకోవాలని జాతీయ గీతా ప్రచార సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు డాక్టర్ మేడసాని మోహన్ పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు ఆ సమితి నిర్వాహకులు సుధాకర్ చౌదరి, బాబు రాజేంద్ర ప్రసాద్, జయరాజు, అంకమనాయుడు తదితరులతో కలిసి మేడసాని మోహన్ మాట్లాడుతూ రేణిగుంట రోడ్డు కృష్ణతేజ విద్యా సంస్థల్లో ఈ పరీక్ష నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ పరీక్షకు దరఖాస్తు ఫారం కోసం నూట ఎనిమిది రూపాయలు చెల్లించాల్సి ఉంటుందన్నారు. చెల్లించుకోలేని పేద పిల్లలకు తమ సహాయ సహకారాలుంటాయన్నారు. ప్రథమ బహుమతి పద్దెనిమిది వేల రూపాయల నగదు నుండి పద్దెనిమిది బహుమతులను ముందంజలో వచ్చిన వారికి అందజేస్తామన్నారు. కావున పరీక్షల్లో పాల్గొనదలిచిన డిగ్రీ చదివే విద్యార్థిని విద్యార్థులకు శ్లోకాలు మరియు భావాలపై పట్టు ఉండాలన్నారు. ఈ పోటీలకు దరఖాస్తు చేసి తాము అందించే శ్రీమద్ భగవద్గీత పుస్తకాన్ని ఉచితంగా పొందవచ్చునని కోరారు. ఈ పరీక్ష కంచి శంకరమఠ పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి వారి ఆశీస్సులతో టీటీడీ మాజీ చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి సహకారంతో జరగనుందని తెలియజేశారు. ఈ పరీక్షకు Tirupati నగర పరిధిలోని డిగ్రీ విద్యార్థులు పాల్గొనవలసిందిగా కోరారు.
మన ఆత్మోద్ధరణ మనం చేసుకోవాలి. ఒక విద్యార్థి ఉన్నాడు తరగతిలో, మరి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు, ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారంటే గురువుగారు ఒకే పాఠం చెప్తున్నారు అందరికీ, కానీ ఆ గ్రహించడంలో ఉన్నటువంటి సంస్కారం బాగా గ్రహించిన వాళ్ళు ప్రథమ శ్రేణి, ఇంకా దానికంటే ఎక్కువ పెద్ద శ్రేణిలో కూడా ఉత్తీర్ణులు అవుతున్నారు. సరిగ్గా గ్రహించలేని వాళ్ళు అటు ఇటు అరకొరగా ఉంటే ద్వితీయ శ్రేణి, కనీసం పాస్ మార్కులు వస్తాయనుకుంటే కొంతమందికి అలా. అట్లా కాకుండా జ్ఞానం అనేది భగవంతుడే చెప్పాడు, నహి జ్ఞానేన సదృశం, ఈ సృష్టిలో జ్ఞానానికి సమానమైనటువంటి వస్తువే లేదు అని చెప్పాడు. జ్ఞానం అంటే మంచిని తెలుసుకోవడం, ఆచరించడమే జ్ఞానం. అనేక గ్రంథాలు కేవలం చదువుకున్నంత మాత్రాన జ్ఞానం వచ్చేది కాదు. బాగా మంచిని గ్రహించి అది ఆచరింపగలిగితే అదే జ్ఞానం. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని విద్యార్థి లోకంలో ముఖ్యంగా మనం బాగా చెప్పాలి. మరి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు చాలా పులకించి మంచి పని బాగా చేయండి, మా ఆశీస్సులు ఎప్పుడూ ఉన్నాయి అని ఆశీర్వదించారు. ఈ ప్రస్తుతానికి కృష్ణతేజ డిగ్రీ కాలేజీ చదలవాడ కృష్ణమూర్తి గారి సంస్థల్లో ఇప్పుడు చేస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా Tirupati లో చాలా సంస్థలు ఉన్నాయి, తిరుమల Tirupati దేవస్థానం సంస్థలు ఉన్నాయి, ఇంకా చాలా సంస్థ, అన్ని సంస్థల్లోనూ కూడా చేయడానికి వాళ్ళు తప్పకుండా ముందుకు వస్తారు. ఈ ఒక్క Tirupati లోనే కాదు, అన్ని చోట్ల కూడా ఇది దిగ్ దిగంతాల్లో జరగాల్సిన కార్యక్రమాలు, ఇది యావత్ ప్రపంచ స్థాయిలో జరగాల్సిన కార్యక్రమాలు ఇవి. కాబట్టి అన్ని స్థాయిల్లో జరుగుతుంది. వారు చెప్పారు, పివి నరసింహారావు గారు నాకు కూడా మొదటి ప్రశ్న వేసి శతావధానం ప్రారంభించారు తొంభై మూడులో. పద్నాలుగు భాషల్లో పండితుడు ఆయన.
ఆ మహానుభావుడు వచ్చి మొదటి ప్రశ్న వేసి నా శతావధానం ప్రారంభించారు హైదరాబాద్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో. నేను ప్రశ్న వేసిన సమయం అంత సమయం కూడా తీసుకోలేదు కదా నువ్వు పద్యం చెప్పడానికి అని అడిగాడు. వెంటనే నేను పద్యం చెప్తే ఆయన సమాధానానికి, నేను ఎంతసేపు ప్రశ్న అడిగానో అంతసేపు కూడా తీసుకోలేదు నువ్వు అంటే అదే ఆసు ప్రవాహం. ఆసు అంటే ఎప్పటికప్పుడు చెప్పేది ఆసు, కానీ సమయం తీసుకొని చెప్పేది ఆసు ఎలా అవుతుంది? అవధానంలో ఆసుగానే చెప్పాలి. అది చాలా ఆనందించారు వారు, ఆశీర్వదించారు నన్ను, ఎంతో నన్ను ప్రశంసించారు, ప్రోత్సహించారు మహానుభావులు.
మరి ఈ ప్రస్తుతం జరగబోయేటువంటి కార్యక్రమం మన Tirupati నగరంలో జరగబోయేటువంటి కార్యక్రమంలో నాకు తెలిసి మరి ఇంతవరకు Tirupati నగరంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ స్థాయిలో జరిగిందని మరి నేను సవినయంగా మీకు ప్రార్థిస్తూ ప్రార్థించి చెబుతూ ఉన్నాను. ఆ లోగడ సాంప్రదాయకంగా అనేక ధార్మిక సంస్థలు చేసేటువంటి కార్యక్రమాల్లాగా కాకుండా మనం విద్యార్థులకి, డిగ్రీ విద్యార్థులకి ఒక ఐదు నెలల ముందే ఈ పుస్తకం వంద శ్లోకాలు సెలెక్ట్ చేసినటువంటి, ఏడు వందల శ్లోకాల్లో వంద శ్లోకాలు సెలెక్ట్ చేసినటువంటి ఈ శతశ్లోకి గీతని వాళ్ళకి ముందు ఒక ఐదు నెలల ముందుగా ఇప్పుడే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఐదు నెలలు వాళ్ళు ప్రిపేర్ అయిన తర్వాత, పరీక్ష ప్రిపేర్ అయిన తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో ఏదో ఒక ఆదివారం మరి మన కృష్ణతేజ డిగ్రీ కాలేజీ అంటే పీజీ కాలేజీ వేదికగా చదలవాడ చదలవాడ కృష్ణమూర్తి గారి సంపూర్ణ సహకారంతో శ్రీ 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 మరి కంచి పీఠాధిపతి వారి ఆశీస్సులతో ఈ పరీక్ష నిర్వహించబడుతుంది. పరీక్షలో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులకి పద్దెనిమిది వేలు మొదటి బహుమతిగా ఇవ్వబడుతుంది. రెండవ బహుమతి పదిహేను వేల మూడు రూపాయలు, మూడవ బహుమతి పన్నెండు వేల ఆరు రూపాయలు. ఈ మూడే కాకుండా దగ్గరగా వచ్చిపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారనే ఉద్దేశంతో ఇంకొక పదిహేను ప్రోత్సాహక బహుమతులు రెండు వేల పదహారు రూపాయల చొప్పున పదిహేను, మొత్తం పదునెనిమిది బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.